హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియోలో మడగప్పాలు అనేవి అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో క్లియర్గా చూపిస్తాను. వీడియో అనేది అయితే ఫస్ట్ టు ఎండ్ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడనైతే రోటిలో నూరుతున్నాను, మీరు కావాలంటే మిక్సీకైనా వేసుకోవచ్చు. పొట్టు తీసి పెట్టుకున్న వెల్లిపాయలును అందులోకి జీలకర్ర వేసుకొని మంచిగా మెత్తగా నూరుకోవాలి. సో ఎంత మెత్తగా నూరుకుంటే మనకి మడుగులో డైరెక్ట్ ఇది వేయము, రసం వేస్తామన్నమాట. కాబట్టి మంచిగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. అలాగే ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా దంచి పెట్టుకున్న పేస్ట్ని మొత్తం పక్కకు తీసి పెట్టుకొని ఈ రోట్లోకే ఆనియన్స్ అనేవి కొంచెం పాయల్లాగా కట్ చేసుకున్నాను అన్నమాట. ఆనియన్స్ కూడా వేసుకొని మెత్తగా దంచుకోవాలి. మీరు మిక్సీకైనా వేయండి, కానీ ఇక్కడనైతే రోటిలో నూరుతున్నాను అన్నమాట. సో మడుగుల పిండిలోకి ఇక్కడ మడుగుల పిండి ఏంటంటే ఒక కిలో శనగపిండికి కిలోన్నర బియ్యం పోసి మెత్తగా పట్టించి తీసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే జల్లించుకోవాలి పిండిని, ఎందుకంటే అందులో ఏమైనా మెరుగలు కానీ ఉంటే పోవాలి కదా. సో ఫస్ట్ అయితే జల్లించి తీసుకున్నాను. అందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసాను. నేను ఇక్కడ గంటతో వేసాను సమానంగా. అప్రాక్సిమేట్లీ అయితే త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసి టూ టేబుల్ స్పూన్ ఉప్పు వేసాను అన్నమాట. మీ రుచిని బట్టి సాల్ట్ అనేది అయితే మీరు అడ్జస్ట్ చేసుకోండి. మనం ఇంతకుముందు నూరు పెట్టుకున్న ఎల్లిపాయ ముద్దను అలాగే ఆనియన్స్ పేస్ట్ని ఒక జాలిలోకి వేసుకొని వాటర్ పోస్తూ కలుపుకోవాలి. ఇలా డైరెక్ట్ వేస్తే ఏంటంటే మనం మడుగులు వేసేటప్పుడు పావులలో తట్టుకుంటుంది కాబట్టి సో ఒక జాలిలో వేసుకొని వాటర్ పోస్తూ అందులో ఉన్న రసాన్ని మొత్తం తీయాలి. మడుగులో ఎక్కువ వేయనికి ఏం ఇంగ్రీడియంట్స్ ఉండవు కాబట్టి ఇలా అయితే ఖచ్చితంగా వేయండి. ఇలా వేయడం ఎందుకంటే తినేటప్పుడు కొంచెం క్రంచీగా ఉంటాయి కాబట్టి గట్టిగా ఉండకుండా ఉంటాయి. ఈ ఆనియన్స్ వేయడం వలన కూడా కొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇందులో ఉన్న రసాన్ని మొత్తం ఇలాగే తీసేయాలి. వాటర్ వేసేటప్పుడు కూడా మీరు చూసి వేసుకోండి, మరీ ఎక్కువ వేస్తే పిండి అనేది జారుడు జారుడుగా అవుతుంది కాబట్టి కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నేను చూడండి పిండి అయితే కొద్ది కొద్దిగా కలుపుకుంటున్నాను. సో పిండి అనేది అయితే మరీ ముద్దలాగా ఉండకూడదు, కొంచెం జారుడు లాగానే ఉంటేనే బాగుంటుంది. కాబట్టి పిండి అనేది అయితే ఎంత మిక్స్ చేసుకుంటే అప్పాలు అనేవి అయితే అంత మంచిగా వస్తాయి అన్నమాట. సో ఒక టెన్ మినిట్స్ పాటు అయితే పిండిని మొత్తం ఇలా కలుపుతుంటూ ఉండండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడనైతే కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను కాబట్టి పిండి కలిపి ఒక పది నిమిషాల పాటు అయితే పక్కన పెట్టేసుకొని అయితే పొయ్యి వెలిగించుకొని మూకుట్లోకి అయితే ఆయిల్ అనేది వేసుకుంటాను. ఆయిల్ మంచిగా వేడైందో లేదో చెక్ చేసుకొని మడుగుల పావుకి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పిండిని వేస్తే రాదన్నమాట. సో మడుగు పావుకైతే కొంచెం ఆయిల్ అనేది వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకొని దాంట్లోకి పిండి రింపుకొని మంచిగా ఒత్తుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను డైరెక్ట్ అయితే ఆయిల్లోనే వేసేసుకుంటాను. మీరు కాదనుకుంటే కొన్ని రికాపులకు క్లాత్ను కట్టి అట్లే చిన్న చిన్నగా వేసుకున్నా సరిపోతుంది. కానీ నేనైతే ఈ విధంగా పెద్దగా వేసుకుంటున్నాను. ఎక్కువ పని లేకుండా తొందరగా అయిపోతుంది అన్నమాట. చూడండి అప్పాలు అయితే ఎంత మంచిగా వస్తున్నాయో. మంచిగా అప్పాలు వేయంగానే కొంచెం పొంగుతూ వస్తున్నాయి అన్నమాట. సో ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. సో చూడండి ఇక్కడ మళ్ళొక విధంగా కూడా మూకుట్లోనే ఒత్తుకుంటున్నాను. మడుగులు అనేవి చాలా బాగా వచ్చాయన్నమాట. సో మీరు ఏ విధంగా చేస్తారనేది అయితే కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడు చేసినా ఈ స్టైల్లోనే చేస్తాను. అప్పాలు అనేవి అయితే చాలా బాగుంటాయి. ఎన్ని డేస్ అయినా కానీ మెత్తగా కావు. ఒక స్టీల్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే ఎన్ని డేస్ అయినా తినచ్చు, చాలా బాగుంటాయి. సో మీరు ఈ విధంగానే చేసుకుంటారా లేకపోతే ఇంకే విధంగా చేసుకుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. సో అప్పాలు అయితే ఆల్మోస్ట్ చేయడం అయితే అయిపోయింది. ఈ వీడియో మీ అందరికైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా? Thank you for watching.